నమస్కారం. ఈ వీడియోలో మనం శివునికి మూడవ నేత్రం ఎలా వచ్చింది అనే విషయాన్ని తెలుసుకుందాం. తక్కిన దేవతామూర్తుల వలె కాకుండా శివుని వేరు చేసి చూపేదే పరమశివుడి మూడో కన్ను. అందుకే శివుణ్ణి మనం ముక్కంటి, త్రినేత్రుడు, పాలలోచనుడు అని పిలుచుకుంటాం. ఇంతకు శివుడికి అహజ ఆ సహజమైనటువంటి ఆ మూడో కన్ను ఎందుకు? దాని వెనుక దాగి ఉన్న రహస్యం, ప్రత్యేకత ఏమిటి? మూడో కన్ను తెరిస్తే ఏమవుతుంది? ఇలాంటి సందేహాలు తలెత్తడం సహజం. మూడో నేత్రం అంటే ఏమిటో అర్థమైతే సందేహాలకు తావే ఉండదు. వీటన్నిటికంటే ముందు అసలు పరమశివునికి ఆ మూడో నేత్రం ఎలా వచ్చిందో చూద్దాం. ఒకసారి పరమశివుడు తన సహజ ధ్యాన ముద్రలో ఉండగా అక్కడికి వచ్చిన పార్వతీదేవి సరదాగా వెనక నుంచి ఆయన రెండు కళ్ళు మూసింది. పరమేశ్వరుని నేత్రాలు సూర్యచంద్రులు పార్వతీ కనులు మూయడంతో లోకమంతటా చీకటి ఆవరించింది. అప్పుడు శివుడు తన శక్తుల్ని కేంద్రీకరించి మూడో నేత్రంగా తెరిచి లోకాన్ని వెలుగుతో నింపాడు. అయితే ఆ కంటి వేడికి పార్వతీ చేతులకు పట్టిన స్వేదం నుంచి అంధకాసురుడు జన్మించాడు. అది వేరే కథ. ఈశ్వరుడి త్రినేత్రానికి సంబంధించి మరో కథ ఉంది. ఆదిపరాశక్తి తన సంకల్పంతో త్రిమూర్తుల్ని సృష్టించి సృష్టి స్థితి స్థితిరేలకు తోడ్పడమంది. అందుకు వారు నిరాకరించగా ఆగ్రహించి తన మూడో నేత్రంతో భస్మం చేస్తానంది. అప్పుడు మహేశ్వరుడు ఆ మూడో కంటిని తనకు అనుగ్రహించమని ప్రార్థించి పొందాడు. ఆ త్రినేత్రంతో పరాశక్తినే భస్మం చేశాడు. ఆ భస్మాన్ని మూడు భాగాలుగా విభజించి లక్ష్మి, సరస్వతి, పార్వతులుగా సృష్టించాడు. మూడో నేత్రం ప్రత్యేకత ఏంటంటే అది అగ్నినేత్రం లేదా జ్ఞాననేత్రం. ఇందుకు నిదర్శనం మన్మధుని కథ. మూడో నేత్రం ప్రత్యేకత ఏంటంటే దేవతామూర్తుల ప్రేరణ మేరకు లోక కళ్యాణార్థం పూలబాణంతో శివుని మనసులో ప్రణయభావాల్ని రేకెత్తించి ఎదురుగా ఉన్న పార్వతీదేవిపై ప్రసరించేలా చేశాడు మన్మధుడు. తన అంతరంగంలో అలజడికి కారణాన్ని అన్వేషిస్తున్న శివుడు ఎదురుగా కనిపించిన మన్మధుని అగ్నినేత్రంతో బుస్ బూడిద చేశాడు. ఇక్కడ గమనించాల్సింది, పరమశివుని మూడో కన్ను మన కళ్ళ లాంటిది కాదు. భౌతిక నేత్రం ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్టు కాక మనకు కావలసినట్టు చూపిస్తుంది. ఇది అర్థం కావాలంటే మన్మధుడు అంటే ఏమిటో తెలియాలి. మన్మధుడు అంటే వ్యక్తి కాదు, మనసును మదించేవాడు అని మన్మధుని భావం. అంటే మనసులోని కోరికలన్నీ కోరికలన్నమాట. మనసును అస్థిరపరిచే ఉద్వేగాలను భస్మీపటలం చేసే అగ్నిరూపమే ఈ మూడో కన్ను. లోకంలో కనిపించే ప్రతి వస్తువు రుచి, పరిమళం, స్పర్శ ఇలా ప్రతిదీ మనకు కావాలనే భావన మనసును మదించినప్పుడు అవి అవసరమా అనవసరమా అనేది బుద్ధి విచక్షణ ద్వారా భస్మం చేసే జ్ఞాననేత్రమే మూడో కన్ను. మన్మధుడు మసి కావడం అంటే మనలోని కోరిక నశించడం. జ్ఞాననేత్రం తెరుచుకోవడం అంటే ఇంద్రియాల ద్వారా మనసులో అలజడి రేపిన కోరికలు అవసరమో లేదో తెలుసుకున్నప్పుడు మనసును మదిస్తున్న మన్మధుని రూపం భస్మమైపోతుంది, అంటే తొలగిపోతుంది. పరమాత్మ స్వరూపమైన మనకందరికి మనందరికీ అజ్ఞాన నేత్రం ఉంటుంది, కానీ దాన్ని తెరవగలిగే నేర్పు సాధించాలి. భౌతిక నేత్రాలకు ఉన్న పరిమితుల్ని దాటి చూడగలగాలి. మనుషులకే కాదు, దేవతలకు కూడా కష్టతరమైనటువంటి ఈ జ్ఞానదృష్టి పరమశివుడికి సామాన్యం, సహజం. తనలోని సర్ స్వరూపాన్ని, సర్వస్వాన్ని జ్ఞాననేత్రంతో దహించాడు శివుడు. తాను దహించినవన్నీ భస్మరూపంలో శరీరం నుంచి బయటికి వచ్చాయి. అంతేగాని భస్మం అంటే శరీరానికి బూడిద పూసుకోవడం కాదు. యోగపరంగా మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు నూట పద్నాలుగు కూడళ్లుగా ఉంటాయి. అందులో ప్రధానమైన కూడళ్ళు ఏడు. వాటినే చక్రాలు అంటారు. యోగ సాధనతో ఆ శక్తుల్ని కూడదీసుకొని ఒక్కో చక్రాన్ని తాకినప్పుడు ఒక్కో రకంగా ఉత్తేజితమవుతుంది. ఆ శక్తి ఆ జ్ఞాన చక్రాన్ని తాకినప్పుడు జ్ఞానోదయాన్ని పొంది దేన్నైనా ఉన్నది ఉన్నట్టుగా చూస్తారు. అలా చూడగలిగినప్పుడు ప్రశాంతత చేకూరుతుంది. నుదుటి మధ్యలో నిక్షిప్తమైన ఆ చక్రాన్నే మూడో కన్నుగా పిలుస్తారు. అలాంటి నిరంతర చక్రాన్నే మూడో కన్నుగా పిలుస్తారు. నిరంతర చైతన్య స్థితిని సహజ స్థితిగా ఉంచగలిగిన ఆయు ఆదియోగి పరమశివుడు. Om namah shivay. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Om namah shivay.